నీ కళ్ళ ముందే కొట్టుకుని నీగంతోనే షూట్ చేసుకుని చచ్చిపోయాడు. జస్ట్ టూ డేస్లో ముగ్గురు చచ్చిపోయారు. అది పోలీసుల కళ్ళ ముందు. నిన్ననేగా నేను వాన్ చేశాను, సీనియర్స్ ఆర్డర్స్ ఫాలో అవ్వా? సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా?
I'm sorry sir, కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది. ఈ మూడు కేసులకి ఏదో లింక్ ఉంది sir, believe me.
Stop it Nayak. ముగ్గురు చచ్చిపోయారు, ఒకే ఒక్క ఇంటర్ కనెక్షన్ ఉంది. ఒకటి నువ్వు, తర్వాత నీ ఆ ఫ్రెండ్ రచన. మీరంతా ఏం చేస్తున్నారు? ఊరికే చూస్తూ కూర్చున్నారా? మీ ముగ్గురు పైన కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంది తెలుసా?
వాళ్ళదేం తప్పులేదు sir, I take the responsibility.
Sir. వెళ్ళు. Yes sir. Enquiry పూర్తయ్యేదాకా you are suspended.
Ritesh,
Yes,
నా పేరు రచన, టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాను. మీతో కొంచెం మాట్లాడాలి.
దేని గురించి?
మ్మ్, ఆ ఆర్కేపురం ఫ్లైఓవర్పై జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక స్టోరీ రాస్తున్నా. మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి.
నేను మాయ ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఆర్న మా పాప పేరు, సెకండ్ క్లాస్ చదివేది. నా వైఫ్ జాబ్ చేసేది. డైలీ సాయంత్రం ఇంటికొచ్చి ఆర్నతో ఆడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, తనకు తినిపించడం, ఇది మా లైఫ్. చాలా బాగుండేది. మా ఇద్దరికి ఆర్నే ప్రపంచం, ఆర్నే జీవితం. అలా మా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుండేది.
I'm sorry sir.
ఆ రోజు ఆర్న ఫ్రెండ్ బర్త్డే. కారులోనూ ఆటోలోనూ వెళ్ళమని చెప్పాను. కానీ బైక్లోనే వెళ్దామని బలవంతం చేసింది.
సార్, ఈ యాక్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? What you think happened?
పోలీసులు ర్యాష్ డ్రైవింగ్ అని కేసు క్లోజ్ చేశారు. మాయ చాలా సేఫ్గా డ్రైవ్ చేసేది నాకు తెలుసు. కానీ యాక్సిడెంట్ అయిన రాత్రి ఆ ఫ్లైఓవర్లో ఒక కార్ పాస్ అయింది. ఆ కారే యాక్సిడెంట్ కారణం. ట్రాఫిక్ కెమెరాస్లో కారు వెళ్ళడం క్లియర్గా రికార్డ్ అయింది. బట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయలేదు. One night, just one night, I lost my whole family.
I'm really sorry, అనవసరంగా మీకు ఇవన్నీ గుర్తు చేశాను.
వదలను, వాళ్ళను వదిలిపెట్టను.
Hi Rachana.
స్టేషన్కి వెళ్తే తెలిసింది. I'm sorry, నా వల్లే మీ జాబ్కి ప్రాబ్లం అయింది.
Nothing like that. The case is still going on, it will be fine.
But still I feel guilty.
ఏం కాదు, it's just temporary.
నిన్న నైట్ ఎందుకు అలా జరిగింది
అతను డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి కేసు రిపోర్ట్లో ఉంది, అందువల్ల అలా రియాక్ట్ అయ్యొచ్చు.
సార్? రోజంతా నేను ఆ ఫ్లైఓవర్ యాక్సిడెంట్స్లో దెబ్బలు తగిలిన విక్టమ్స్ ఫ్యామిలీస్ని కలిశాను
ఏం జరిగినా మీరు ఆ ఫ్లైఓవర్ గురించి మాత్రం వదలరు కదా.
సార్. రితేష్ అని ఒకతని కలిశాను. ఆ ఫ్లైఓవర్ మీద అతని వైఫ్, పాప చనిపోయారు. He lives alone. I feel there's something very strange about him. I think you should investigate further.
Rachana, can you just stop it? ఈ కేసు గురించి మీరు చాలా అబ్సెస్డ్గా వెళ్తున్నారు. You should just let go of it.
Sir, ఆ డెత్స్ అన్నింటికి ఒక లింక్ ఉంది, you know that.
ఆ ten deaths, Sundar death, bikers ఇద్దరు కొట్టుకొని చనిపోవడానికి కామన్ లింక్ చూస్తే ఫస్ట్ సస్పెక్ట్ మీరే.
నేనేం చేయలేదు సార్.
నాకు తెలుసు రచన, మిగతా వాళ్ళు కూడా తెలియాలి కదా. ఇది మీకే ప్రాబ్లం. సంవత్సరాల తరబడి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఫైనల్గా మీరే మర్డర్ అని చెప్పి ఫ్రేమ్ చేస్తారు.
సార్, ఆ ఫ్లైఓవర్ మీద Uturn తీసుకున్న వాళ్ళందరూ చనిపోతున్నారు. And you saying we should do nothing about that?
Rachana, నా కెరియర్లో చాలా మర్డర్స్ చూశాను. వాటి నుంచి ఒక విషయం నేర్చుకున్నాను. I think you should also follow that. Hello Prabha, కొన్ని క్వశ్చన్స్ అడగనేకూడదు, అప్పుడు ఆన్సర్స్ దొరకలేదనే గిల్ట్ ఉండదు. And I'm done with this case Rachana. I can help you anymore.
సార్, యూటర్న్కి సంబంధించి మొత్తం file.
I appreciate it Prabha.
నాకు తెలుసు సార్ మీరు చేసేది కరెక్ట్ అని.
Thanks for believing in me.
Rachchu, ఈ టైంలో కాల్ చేసావేంటే? ఏమైంది? అంతా ఓకేనా?
ఏ చేయకూడదా?
నువ్వెప్పుడు మాకు కాల్ చేసావే? మేమే చేయాలి కదా.
డ్రామాలు ఆపమ్మా. భోజనం అయిందా?
ఎప్పుడో అయిపోయింది, నువ్వు చేసావా?
నాన్న ఎలా ఉన్నారు?
ఏంటో ఎప్పుడు లేదే అమ్మగారికి మేం గుర్తొచ్చాం.
అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, లేదంటే ఫోన్ పెట్టేస్తా.
నాన్న బానే ఉన్నారు, నేను బానే ఉన్నాను, కుక్క కూడా బాగుంది. విషయం ఏంటి?
అమ్మా నాకు భయంగా ఉంది.
రచ్చు, నువ్వు బానే ఉన్నావుగా, నన్ను అక్కడికి రమ్మంటావా? హలో రచ్చు.
వద్దులే, మాట్లాడాలనిపించింది అందుకే ఫోన్ చేశా.
రచ్చు ఏమైందే? అందుకే పెళ్లి చేసుకోమన్నది. అప్పుడు పక్కన ఒకడుంటాడు, భయం వేస్తోందని నాకు కాల్ చేసే అవసరం ఉండదు కదా. చెప్తే విన్నావా?
అంటే ఆఫీస్లో ఒకతను.
అవునా? అయితే రేపే బయలుదేరి వచ్చేస్తా. అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ నెంబర్లు ఉంటే ఇవ్వు, వెంటనే మాట్లాడేస్తాను.
మా మా అంత దూరం వెళ్ళలేదమ్మా.
టైం కూడా బాగుంది. అంత దూరం అంటే?
నాకు అతనంటే ఇష్టం, అతనికి నేనంటే.
నువ్వు నచ్చలేదని చెప్పడానికి నీకేం తక్కువే? కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, పెద్దవాళ్ళంటే పడదు, దేవుడంటే భక్తి లేదు. అయినా
మా మా స్టాప్ it. నీకు ఫోన్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు. Bye, good night.
Rachchu, Rachchu చెప్పేది